Hello, welcome to our channel Rc media. ఈరోజు మిడ్ నైట్ ఎగ్జాక్ట్గా 2 గంటల 50 నిమిషాలకు తమిళనాడు రాష్ట్రం చెన్నై మార్కెట్ నుండి మనకు అందిన సమాచారం మేరకు టమాటా ధరలు. ఇక ఈరోజు టమాటా ధరలు అయితే బాగానే పలికాయి. స్టాక్ అయితే కొద్దిగా నిన్నటికంటే పోలిస్తే ఈరోజు కొద్దిగా పెరిగింది. ఇక్కడ 25 కేజీల బాక్స్ ధర వేలం వేస్తారు. మార్కెట్ నైట్ 1 గంటకు ప్రారంభమవుతుంది. తెల్లవారి 10 గంటల వరకు కొనసాగుతుంది. అమ్మకాలు అయితే జోరుగానే జరిగినాయి. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లలో టమాటా ధరలు ఎప్పటికప్పుడు ఖచ్చితమైన ధరలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రైతు మిత్రులారా, ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మీకోసము పక్కా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాము. మీరు లైక్ చేస్తే మమ్మల్ని ప్రోత్సహించినట్లు అవుతుంది. అలాగే మరికొంతమంది రైతులకు ఈ వీడియో వెళ్ళి వారు కూడా సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please like video. ఇక ధరల వివరాలకు వెళ్తే ఈరోజు నిన్నైతే 1020 రూపాయలకు కొంచెం అటు ఇటుగా టాప్ ధరలు వెళ్ళాయి. ఇక ఈరోజు ధరలు లో క్వాలిటీ టమాటాలు, నాసిరకం లో క్వాలిటీ టమాటా ధరలు 200 రూపాయలతో స్టార్ట్ అయినాయి చెన్నై మార్కెట్లో. 250, 300, 350, 400 వరకు ధరలు పలికినాయి. అలాగే మీడియాలు, మిక్సింగ్లు ఇలాంటి కాయలు 400 రూపాయలతో స్టార్ట్ అయ్యి 450, 500, 550, 600 రూపాయల వరకు పలికినాయి. ఇక క్లాస్ అండ్ సూపర్ క్వాలిటీ టమాటాలు అయితే 600 నుంచి స్టార్ట్ అయినాయి. 650, 700, 750, 800, 850, 900 రూపాయలు పలికినాయి. కొంచెం అన్ని మార్కెట్లోన రేట్లు అటు ఇటుగానే ఉన్నాయి. నిన్నతో పోలిస్తే ఈరోజు ధర అయితే కొంచెం మనకు అందిన ఈ సమయానికి అందిన ఎగ్జాక్ట్గా 2 గంటల 50 నిమిషాలకు అందిన సమాచారం మేరకు ఇప్పటి వరకు 900 రూపాయలు టాప్ ధర. ఇది నిన్న కంటే 100 రూపాయలు ధర తగ్గింది. కానీ ఇంకా సమయం ఉంది కాబట్టి పెరిగే అవకాశం కూడా ఉంది. అలా పెరిగితే మళ్ళీ ఇంకో వీడియోలో అందిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే టాప్ ధర 900 రూపాయలు. ఈరోజు స్టాక్ కొద్దిగా పెరగడం వల్ల ఒక 100 రూపాయలు తగ్గినట్లుగా తెలుస్తోంది. ఇంకా సమయం ఉంది కాబట్టి ఇంకా పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక thank you for watching Rc media and please support me. Thank you, thank you.